మళ్ళీ అదేగా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. C M, C M, C M, C M, C M.
phone
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఫోన్.
C M, C M, C M, C M.
చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేటటువంటిది సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా మరి సరే ఉంటే నెగ్గుతుంది లేకపోతే వీగుతుంది అని అనుకున్నాం. కానీ నెగ్గింది. మరి ఆ ఓటమిని భరించలేక తిరిగి మళ్ళీ ఆయన మీద అవినీతి ఆరోపణ ఆరోపణలు చేశారు. మరి ప్రభుత్వ పక్షాన ఉండి కూడా ఒక మినిస్టర్ను పెట్టుకొని అంగబలం, అర్ధబలం, అధికార బలం పెట్టుకొని కూడా మరి ఆరోపణలు చేసిన మీరు అది కూడా సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా ఎట్లా ఏది కరెక్ట్ అయితే అదే మరి అధికారులు నిర్ణయిస్తారనేటటువంటి ఆలోచనతోటి మేము కూడా సహకరించడం. ఎక్కడ కూడా అశాంతి కానీ మరి గొడవలు కానీ చేసుకోకుండా ప్రతి విషయంలో కూడా ఇప్పటి వరకు గొడవ చేసినాం. కానీ ఒకసారి క్రమాన్ని పరిశీలించినట్టయితే అవిశ్వాసము వీగిపోయింది. మరి మొన్న జరిగినటువంటి అవినీతి దాంట్లో కూడా మరి స్పష్టమైనటువంటి తీర్పు రాకముందే, నిర్ణయం రాకముందే మరి కోఆపరేటివ్ సమావేశం లోపల మరి అసభ్యంగా మాట్లాడడము, తర్వాత సంబంధం లేని వ్యక్తి లోపలికి దూరి మరి ఆయనను పట్టుకొని కొట్టడము, బాగా రక్తం గారేటట్టు కొట్టడం అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఒకరేమో కుత్క పట్టుకొని ఇంకొకరేమో దాడి చేయడం అనేటటువంటిది సరి అయినటువంటి న్యాయం కాదు. టేక్మాల్ చరిత్ర లోపల పార్టీలు ఎన్నైనా ఉండని కానీ శాంతియుతంగా అన్ని విషయాల లోపల ఎవరి పార్టీ వాళ్ళు పనిచేసుకుంటూ పోవాలి, ప్రజల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, అభివృద్ధి పథకాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలేదు, వాళ్ళకి అయ్యేటట్లు చూసుకోవాలి. నాలుగు వేల వృద్ధాప్య పెన్షన్ ఇయ్యలేరు, అవి ఇచ్చేటట్లు చూసుకోవాలి. అన్ని విషయాలు అభివృద్ధి పథకంలోకి వెళ్ళాలి. కానీ ఈ విధంగా ఒక కోఆపరేటివ్ చైర్మన్ పైన దాడి చేయడం అనేటటువంటిది ప్రజాస్వామ్య విరుద్ధం కాబట్టి మేము ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు అందించాం. వాళ్ళకు ఒకటే ఉంది, మాకు అధికార బలం ఉంది కాబట్టి మేము కూడా కేసు పెడతాం. మరి దాడి చేసి రక్తం గారేటట్టు కొట్టిన తర్వాత కూడా మరి కౌంటర్ కేసులు పెట్టడం అనేటటువంటిది సరి అయింది కాదు. మరి ఆయన దుర అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాడు కాబట్టి ఎట్టి పరిస్థితిలో మరి ఎవరైతే దోషున్నారో వాళ్ళ మీద హత్యా కేసు మోపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. దయచేసి టేక్మాల్ ప్రశాంతంగా ఉంది, ఒకసారి మంత్రివర్యులు కూడా గమనించాలి, కాంగ్రెస్ నాయకులు కూడా గమనించాలి. గత ముప్పై సంవత్సరాల నుంచి శాంతియుతంగా ఉన్నటువంటి టేక్మాల్ను మరి ఈ విధంగా అల్లకల్లోలం లేపి మరి ప్రజల జనజీవన నాడిలో మరి అశాంతిని గురి చేయడం అనేటటువంటిది సరి అయింది కాదు. ఇప్పటికైనా మార్పు రాకపోతే భవిష్యత్తు లోపల ఎక్కడ ఏ గ్రామంలో కానీ ఏడ కానీ టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడి జరిగినా తస్మాత్ జాగ్రత్త.
ఊరుకుండా పోము. సాధ్యమైనంత వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో చట్టపరంగా వెళ్తాం. చట్టం ఒకవేళ మాకు రక్షణ కలిగించలేకపోతే దాడికి ప్రతీకార దాడులు కూడా ఉంటాయి. ఏ సందర్భంలో ఉంటాయంటే చట్టం మీద మాకు నమ్మకం ఉంది, పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి వెంటనే చర్య తీసుకోవాలని మరి ఎవరైతే ఈ ఈ దాడి మూకలను మరి అవతల ప- కాంగ్రెస్ పక్షం కూడా ఆలోచించాలి. దయచేసి మన రాజకీయాల్లో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టం కాబట్టి మార్పు రావాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ఏ, ఎట్టి పరిస్థితిలో వాళ్ళపైన హత్యా కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.